ఓకేనా? అచ్చపాలెం పంచాయతీ సెక్రటరీగా నా పేరు పూనెం సోమరాజు. ఈ యొక్క అచ్చపాలెం గ్రామ పంచాయతీలో అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు జరుగుతున్నాయి. ఇక్కడ జరిగిన అభివృద్ధి సంక్షేమం ఏంటంటే డ్రైనేజీ, సీసీ రోడ్స్, ఇంకా అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇక్కడ ఏంటంటే ప్రజలకి ఏ అవసరం ఉన్నా ఏ అందుబాటులో మా యొక్క సచివాలయం స్టాఫ్ ఉన్నారు. ఏ విధంగా సహకరించాలన్నా మాకు సచివాలయం స్టాఫ్ సహకరిస్తారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని నేను మోటివేషన్ చేస్తాను. అలాగే ప్రజెంట్ అయితే ఒక తారీఖున వస్తే ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తున్నాము. ఒక హండ్రెడ్ పర్సెంట్గా ఒక రోజులోనే మేము కంప్లీట్ చేయగలుగుతున్నాం ఈ యొక్క అచ్చపాలెం గ్రామ పంచాయతీలో. అలాగే ఈ యొక్క వేసవకాలం వస్తుంది కనుక డ్రింకింగ్ వాటర్ ముందు జాగ్రత్తగా మేము చర్యలు తీసుకున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకా జ జ- జరగబోయే కార్యక్రమంతో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము హామీ ఇస్తున్నాం. పంచాయతీ సెక్రటరీ కింద హామీ ఇస్తున్నాం.